జై బోలో గోమాతకి జై, బోలో భారత్ మాతాకి జై. కొంచెం చెయ్యి లేపితే బాగుంటుంది. జై బోలో భారత్ మాతాకి జై, శ్రీరామ్ జై శ్రీరామ్, జై బోలో కృష్ణ భగవాన్ కి జై, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. చక్కగా చింతపల్లి సాయి సన్నిధిలో నాలుగు వందల యాభై గోవులను రక్షించుకుంటున్న సాయినాథునికి కూడా ఒక్కసారి చేయకూడదు. జై బోలో సాయినాథ్ మహారాజ్ కి. ముఖ్యంగా ఈరోజు మనం గో ధర్నా చేసే కారణం ఏంటంటే, బక్రీద్కు వేలాది గోమాతలు నందులు హరించబడుతున్నాయి, కోతకు గురవుతున్నాయి. కక్ష వ్యక్తి హిందువుల ముక్కోటి దేవత అయిన గోమాతలను ఎలానైనా తినాలనే కక్షతో ఒక జాతి వారు, ఒక మతం వారు కావాలని కూడా పోషిస్తున్నారు, తింటున్నారు. అందులో భాగంగానే ఈరోజు మనం ఇక్కడ ధర్నా పెట్టుకున్నాం. చక్కటి శుభసూచకం ఏంటంటే, నిన్ననే మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో గోశాలలు నిర్మిద్దాం, ఆలయ భూములలో ఎక్కడ భూములున్నా అక్కడ గోశాలలు నిర్మిద్దామనే ఆలోచన వచ్చినందుకు అందరం ఒక్కసారి కృతజ్ఞతగా చప్పట్లు కొద్దాం రేవంత్ రెడ్డి గారికి. అలాగే ఇంకా మనకు ఇప్పుడు రామారావు గారు చెప్పారు, జాతీయ ప్రాణిగా ప్రకటించాలి అని. ఆ జాతీయ ప్రాణిగా ప్రకటించే శక్తి, యుక్తి ఆర్ఎస్ఎస్ ద్వారా మీ బీజేపీ పార్టీకి ఉందండి. దాన్ని ఒక్కసారి మీరే ఆలోచించి చేసే బాధ్యత మీరు తీసుకోవాలి. ఇక్కడ మైకులలో మాట్లాడేది కాదు. మొన్ననే చెప్పారు అమిత్ షా మీటింగ్ లో, ఒక మీటింగ్ లో లటకాయించి కొట్టేస్తాం గోవులను పట్టుకుంటే అని. లటక లేదు గిట్టలేదు ఇప్పటి వరకు. కాబట్టి నేను ఇక్కడ పార్టీ గురించి మాట్లాడుతున్నాను. నేను బాధ్యత ఈ రోజు నరేంద్రుణ్ణి ఎన్నుకున్నదే ప్రపంచం అన్నిటినీ రక్షిస్తారు, హిందూ ధర్మాన్ని రక్షిస్తారనే ఆలోచనలోనే వారిని ఎన్నుకున్నారు. కాబట్టి బాధ్యత మొత్తం ఇప్పుడు నరేంద్ర మోడీ గారిని ముక్కోటి దేవతల స్వరూపమైన ఒక్క గోవును కూడా పట్టుకోకుండా చూసుకునే బాధ్యత ఓన్లీ నరేంద్ర మోడీ గారిదే. దానికి అందరం కూడా సపోర్ట్ చేద్దాం. అలాగే నెక్స్ట్ బక్రీద్కు ఒక్క గోవు కూడా కట్ కాకుండా ఉండాలంటే మనం ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే, మన ముఖ్యమంత్రి గారికి ఒక ఆలోచన వచ్చింది కాబట్టి మన ఆలోచనలన్నీ వారికి పంచి, ఎక్కడైతే దేవాలయ భూములు ఖాళీగా ఉన్నాయో దాన్ని చూస్ చేసి దాన్ని మొత్తం రిపోర్ట్స్ ఇచ్చే బాధ్యత మన తెలంగాణ గోశాల ఐక్య వేదికది. ఈ మధ్యలోనే మనం శివన్న విను, నీకు దాదాపుగా ఎక్కడెక్కడ భూములు ఉన్నాయో నీకు మొత్తం తెలుసు. ఒక ఎనిమిది వందల ఎకరాలు మనమే చూపించాం. అలాంటి భూములకు ఒక రిపోర్ట్ ఇచ్చేసేసి ఈ వన్ ఇయర్లో అంటే రే ఈ బక్రీద్ నుంచి రేపు బక్రీద్ మధ్యలో మనం ఒక వంద గోశాలలు నిర్మించే అవకాశాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి మనం సలహాలు ఇచ్చి చేపించేస్తే నెక్స్ట్ బక్రీద్కు చెక్ పోస్టులు మన గోసేవకులు గో ప్రేమికులు మొత్తం రాష్ట్ర మన హైదరాబాద్ చుట్టూ ఉండి ఒక్క గోవు కూడా పోకుండా అన్ని గోశాలలు చేసే ప్రయత్నం మనం అందరం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఒక అవకాశం. నేను నిన్ననే రేవంత్ రెడ్డి గారికి అపాయింట్మెంట్ కోసం కోరాను. రెండు మూడు రోజులలో మనకు ఒక అపాయింట్మెంట్ ఇస్తారు. తప్పకుండా అందరం వెళ్దాం, మన ఆలోచన పంచుకుందాం. ఎందుకంటే ఆయన గో పూజ చేసే ముఖ్యమంత్రి అయ్యారు, గో ప్రదక్షిణ చేసే ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన ఒక హిందూ భావాలున్న భావం ఉన్న మనిషే. కాకపోతే ఆయనకున్న చుట్టూ ఉన్న వాళ్ళు కొన్ని చేయనీకపోవచ్చు. ఎవరిని మనం తప్పుపట్టాల్సిన పని లేదు, ఎవరి బాధ్యత వాళ్ళు పూరిస్తే చాలు. అలాగే ఈ మధ్య కాలంలోనే మనం తెలంగాణ ఐక్యవేదిక అనే ఒక మీటింగ్ పెట్టుకున్నాం. అందులో ముఖ్యంగా నన్ను నమ్మి ఒక కోశాధికారిగా, ట్రెజరర్ గారిగా సంస్థకు నన్ను ఎన్నుకున్నందుకు అందరికీ కృతజ్ఞత అభినందనలు తెలుపుకుంటున్నాను. కాబట్టి చాలా నిజంగా కూడా ఈ బక్రీద్ ముందు ఒక మెసేజ్ ఇచ్చారు. నెక్స్ట్ బక్రీద్కు ఒక్క గోమాత కాడుకుంటే అవకాశం మన గో ప్రేమికులకు, గో సేవకులకు, గో రక్షకులకు. కాబట్టి ఒక్కసారి మళ్ళీ గట్టిగా మళ్ళీ బక్రీద్ వరకు ఒక్క గోమాత కూడా హైదరాబాద్ టౌన్ లోకి అడుగు పెట్టకుండా మేము చూస్తామని ఒక్కసారి అందరం చెయ్యి లేపి గోమాతకు ఒక్కసారి చేయకూడదాం. జై బలో గోమాతకి జై, బో భారత్ మాతాకి. అలాగే నిన్న మేము ఒక మీటింగ్ కూడా పెట్టుకున్నాం. ఈ రోజు గోశాలను నడిపే వాళ్లకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. నాతో పాటు నేను కూడా ఇబ్బందుల్లో ఉన్నాను. సుమారు నిన్న మన ముప్పై లక్షల రూపాయల గడ్డి కొన్నాము, ఒక్క రూపాయి కూడా టెంపుల్లో లేదు, అయినా కొన్నాం. అలాంటిది నిన్న మేము ఒక మీటింగ్ పెట్టుకున్నాం. ఒక ఇరవై ముప్పై మంది, అంటే ఈ గవ్య ఏంటి మేడం అని గవ్య సిద్ధ ఆ మేడం వాళ్ళు కూడా వచ్చారు. దానికి సంబంధించి గోవు రక్షించబడాలి, భూమాత రక్షించబడాలి, మానవుడు రక్షించబడాలి అంటే గోమాతను పరిపూర్ణంగా మనం ఉపయోగించుకోవాలి. అలాంటి ఉపయోగంలో గో ప్రొడక్ట్స్ కానీ గోవుకు సంబంధించిన ఏదైనా మెటీరియల్ తయారు చేసేందుకు నేను చింతపల్లి సాయి సన్నిధిలో మనకు సుమారు ఎనిమిది ఎకరాల జాగా ఉంది. అక్కడ ప్రతిదీ కూడా నేను అవకాశం ఇస్తాను, ట్రైనింగ్ కానీ ప్రొడక్ట్స్ తయారు చేయడం కానీ అని నిన్న నేను మాటిచ్చాను. దాన్ని కూడా అందరూ ఒకసారి ఆనందించాలి. ఎందుకంటే ఈ ప్రతి గోమాత నుంచి ఒక గో ప్రోడక్ట్ తయారు చేస్తేనే గోవును రక్షించగలుగుతాం. ఎవరో డబ్బులు ఇస్తారు, ఎవరో ఏదో ఇస్తారని మనం వెయిట్ చేయాల్సిన పని లేదు. అలాగే ఇప్పుడు హైదరాబాద్ లో ఎన్ని తెగుతున్నాయంటే దానికి మూల్యం ఎప్పుడో మనం ఒకసారి చెల్లించుకోవాల్సిందే. ఆ మూల్యం చెల్లించుకోవాల్సింది కాబట్టి అది మూల్యం చెల్లించుకోకుండా ఉండాలి అంటే నెక్స్ట్ బక్రీద్ వరకు హైదరాబాద్ లో ఒక్క గోవును కట్ కాకుండా చూసుకునే బాధ్యత అంతా మనదే. దానికి అందరూ ఓకే అంటే మళ్ళీ ఒక్కసారి చేతిని బిగించండి ఒక్కసారి పైకి ప్లీజ్. ఎందుకంటే ఈడ మాట్లాడడం కాదు, నెక్స్ట్ వన్ ఇయర్ లో మన కార్యక్రమాలు మొత్తం శివన్న, విజయరామ్ గారు, ఆ బాలకృష్ణ గారు, అన్నగారు అన్నగారు ఆల్రెడీ ప్రోడక్ట్స్ తయారు చేస్తున్నారు. అందరం కలిసి కలిసి కట్టుగా ఒక్క ఏడాది మన జీవితాన్ని గోమాత కోసం కేటాయిస్తే ఫ్యూచర్ మొత్తం గోవులు కాపాడే బాధ్యత భగవంతుడు తీసుకు తీసుకుంటాడు. కాబట్టి అందరం కలిసి ముందుకెళ్దాం. ఈ రోజు ఇంత చక్కటి అవకాశం ఈ గో మహాధర్మంలో పాల్గొనే అవకాశాన్ని ఇచ్చిన ఆ గోమాతకు మళ్ళీ ఒకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై గోమాత.
జై గోమాత.